CHITTOOR update news కి స్వాగతం. భారతీయ యువజన కాంగ్రెస్‌ను మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువతీ యువకులు తప్పనిసరిగా ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదు చేసుకునేలా కృషి చేయాలని youth Congress zonal retraining officer Tribhuvan Venkatesh పిలుపునిచ్చారు. శనివారం చిత్తూరు నగరంలోని కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ జిల్లా కోఆర్డినేటర్ పోటుగారి భాస్కర్, నియోజకవర్గ కన్వీనర్ టిక్కీ రాయల్, ఇన్ఛార్జ్ గంగాధర్ రమేష్, పూతలపట్టు ప్రభాకర్తో పాటు పరదేశీ, పలువురు కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్వచ్ఛందంగా ఎలాంటి స్వార్థము లేకుండా ఏ రేటు మరొక ఇంకో ఇంకొక వ్యవస్థ అయినా కానీ సెకండ్ అనేది నాకు తెలుసు. నాకు తెలిసిన ఆలోచన, నాకు తెలుసని కాదు, నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం. అయితే అలాంటి దాన్ని, అలాంటి విషయాన్ని ఇక్కడ కూర్చున్నప్పుడు మనం అందున్నటువంటి ఒక సామాజిక
ఈరోజు అఖిల భారత యువజన కాంగ్రెస్ అంతర్గత ఎన్నికల ప్రక్రియలో భాగంగా మన చిత్తూరు జిల్లాకు విచ్చేసినటువంటి జడ్డారోగా నియమితులైనటువంటి త్రిభువన్ గారికి చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలోని ఒక పట్టు కొమ్మ అయినటువంటి యువజన కాంగ్రెస్ విభాగాన్ని పటిష్టపరిచేందుకు ఈ అంతర్గత ఎన్నికల ప్రక్రియను మొబైల్ యాప్ ద్వారా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతీ యువకులకు ఈ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువతీ యువకులకు అత్యంత శక్తివంతులైనటువంటి యువతి యువకులు, మంచి ఆలోచన కలిగినటువంటి యువతి యువకులు ఈ యువజన కాంగ్రెస్ ద్వారా నాయకత్వ లక్షణాలను అలవరుచుకుంటే రాబోయే రోజుల్లో ప్రజలకు సేవ చేసేందుకు ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా, క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజాప్రతినిధులుగా ఎదిగేందుకు ఇదొక ప్లాట్ఫామ్ కల్పించింది కాంగ్రెస్ party.
Indian Youth Congress Election Commission Z R O. ఇది ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్లో త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. లాస్ట్ టర్మ్ ఉండేవాళ్ళు. దానికి ట్వంటీ ఎయిట్ డిసెంబర్ మనం లాంచ్ చేసాము. ఇప్పుడు సెవెంత్ నుంచి నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అన్ని విత్ ఐవైసీ యాప్ అని ఉంటుంది. విత్ ఐవైసీ యాప్లో మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఎవరైనా నామినేషన్ చేయవచ్చు. వాళ్ళకి కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. సిక్స్ వన్ నైన్టీన్ నైన్టీ నుంచి seven one two thousand eight, అది కట్ ఆఫ్ డేట్. అంటే ఎవరైనా కానీ boys yeah girls within thirty five years of age, thirty five years of age లోపల ఉంటే వాళ్ళు నామినేషన్ వేయవచ్చు, మెంబర్ కూడా వేయచ్చు. నామినేషన్ అయ్యాక నామినేషన్ ని మనం స్క్రూటినీ చేస్తాము. ఎవరైనా యాంటీ పార్టీ యాక్టివిటీస్ ఏమైనా చేసింటే, లేకపోతే వాళ్ళు ఈ అసెంబ్లీ లేకపోతే వేరే డిస్ట్రిక్ట్, వేరే అసెంబ్లీలో ఉండి ఈ అసెంబ్లీకి వాళ్ళు వేస్తే, మెయిన్ గా వాళ్ళు ఈ ఓటర్ ఉండాలి, ఈ అసెంబ్లీ లేకపోతే డిస్ట్రిక్ట్ ఓటర్ ఉండాలి. ఆ, అట్లేమైనా మిస్టేక్ ఉంటే అది రిజెక్ట్ అవుతుంది అప్లికేషన్. మెంబర్షిప్ కూడా, మెంబర్షిప్ కి మెంబర్షిప్ అయ్యాక మెంబర్షిప్ లో విత్ ఐవైసీ యాప్ లో మెంబర్షిప్ అయ్యాక ఒక వీడియోస్ వేయాలి వాళ్ళు. వీడియో ఏమంటే, నేను త్రిభువన్, నేను ఇండియన్ యూత్ కాంగ్రెస్ జాయిన్ చేస్తా ఉన్నానని ఎనీ లాంగ్వేజ్ లో చెప్పొచ్చు. అది అయ్యాక అది అన్ని ఏమంటే ఫోటో పెట్టి డూప్లికేట్ అని చేస్తే అది రిజెక్ట్ అవుతుంది. ఏమంటే last time twenty five thousand membership అయింది, only twenty thousand around accept అయింది. సో ఫైవ్ థౌసండ్ అన్ని వేస్ట్ అయింది. దానికి అందరికి రిక్వెస్ట్ ఏమంటే ప్రాపర్ గా మెంబర్షిప్ చేస్తే అది అది రిజెక్ట్ అయ్యేది. ఇది ఈ ప్రాసెస్ జరిగాక మెంబర్షిప్ లో ఓటింగ్, ఓట్ కౌంటింగ్ అన్ని స్క్రూటినీ అయ్యాక ఓట్ కౌంటింగ్ అవుతుంది. దానిపైన మండళ్ళు, assembly, district committee, district president, state committee, state president చునాయితులు అవుతారు. అదయ్యాక ఎలక్షన్ పూర్తి అయ్యాక మనము రిజల్ట్ అనౌన్స్ చేస్తాం. అన్ని ఆన్లైన్ లో జరుగుతుంది.